ఒక అఘోరి పరువు తీస్తున్నారు, యజరా పరువు తీస్తున్నారు. ఈ విషయం నేను ఎందుకు చెప్పానంటే, చాలామంది ఇలాంటి దొంగ అఘోరుల్ని నమ్ముతారు. ఎందుకంటే మంచి చేసిన వాళ్ళని ఎప్పుడు ఎవరు నమ్మరు. ఈ విషయం ఎందుకు చెప్పాను తెలుసా? మంచి చేసిన వాళ్ళు ఎవరు నమ్మరు, చెడు చేసిన వాళ్ళని మనం ఈజీగా నమ్మేస్తాం అనమాట. మీరు చెడు చెయ్యండి, ఈజీగా నమ్మేస్తాం. మంచి చేసిన వాళ్ళు ఎప్పుడు మనం నమ్మం. చాలామంది యూట్యూబర్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ పెద్ద పెద్ద యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామ్ వీళ్ళందరూ కూడా గొంతు చించుకొని, కొందరు మంచి చెప్తారు, కొందరు చెడు చెప్తారు. గొంతు చించుకొని వాళ్ళ టయాన్ని కేటాయించి ఒక మంచి విషయాన్ని మనందరిలో పెట్టాలనుకుంటారు. మనం మాత్రం ఒక చెడుని మాత్రమే వింటాం, మంచిని మాత్రం వదిలేస్తాం. చాలామంది ఈ అఘోరి పోలీసులు కూడా ఒక రెస్పెక్ట్ లేకుండా మాట్లాడతారు. ఒక రెస్పెక్ట్ అనేది పోలీసులు మన కోసం వాళ్ళు రాత్రి పగలు తేడా లేకుండా వాళ్ళు కష్టపడతారు. కొందరు పోలీసులు కొంచెం వాళ్ళు బ్యాడ్గా ఉంటారు. అంటే లైక్ నేను ఒక చూశాను, ఒక వీడియో చూశాను. ఒక పోలీసు హెల్మెట్ లేదని ఒక వ్యక్తిని లాగితే అదేదో లారీ వచ్చి ఆ వ్యక్తిని, నాకైతే చాలా బాధ అనిపించింది. ఇలాంటి పోలీసులు కూడా ఉన్నారని బాధ వేసింది. కానీ అందరు పోలీసులు అలా ఉండరు. అందరు పోలీసులు మన మంచి కోసమే కోరుతారు. అక్కడ ఆర్మీ వాళ్ళు, ఇక్కడ రైతులు, పోలీసులు, వీళ్ళందరూ మన మంచి కోసమే ఉంటారు. ఈ లైవ్ చేయడానికి కారణం ఏంటంటే, ఈ అఘోరి నా కొడుకు ఫస్ట్ ఏమన్నారంటే తల్లి కూతుర్ల బంధం, తర్వాత ఏమన్నారంటే మా ఇద్దరిది భార్యాభర్తల బంధం. చూసారా, నాకు ఒకటి అర్థం కాదండి, ఇద్దరిలో భార్య ఎవరు, భర్త ఎవరు, భర్త ఎవరు, నాకు అర్థం కాని విషయం అదొకటే. కానీ సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన ఒక వ్యక్తి ఏమో ఇప్పుడు పెళ్ళి ఇవన్నీ, తల్లి కూతుళ్ళ బంధం ఎక్కడ, భార్య భర్తల బంధం ఎక్కడ, ఒక తేడా లేకుండా మళ్ళీ పెళ్లి చేసుకుందే కాక ఇంకా చాలా బుజ్జిలు, కన్నలు, నాన్నలు ఇలా ఎన్ని మాట్లాడుతున్నారండి. నాకు చూస్తుంటే మెంటలు ఎక్కిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే, చాలామందికి చెప్పాల్సింది ఏంటంటే, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అంతా ఒకటే. మనం అందరం ఎప్పటికైనా ఒకటే. ఇప్పుడు ఒక మనిషికి యాక్సిడెంట్ అయితే మనం కాపాడుతాం. తను హిందూ అవని, ముస్లిం అవని, క్రిస్టియన్ అవని మనం కాపాడుతాం. ఒక మానవత్వంతో వెళ్ళి కాపాడుతాం. అంతేగాని తను హిందూ కాపాడకూడదు, తను ముస్లిం కాపాడకూడదు, తను ఒక క్రిస్టియన్ కాపాడకూడదు అనుకుంటే ఇంక ఎవరో మిగలరండి. మనం చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఒక విషయం గురించి చెప్పాలంటే ఇప్పుడు ఆడవాళ్ళ పట్ల జరుగుతున్న వీటి గురించి మనం చెప్పాలి. ఆడవాళ్ళకి దారుణంగా చంపేస్తున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అతి దారుణంగా చంపేస్తున్నారు. వీటి గురించి మనం ప్రశ్నించాలి. ఇంకా కన్న తల్లిదండ్రుల్ని బయటికి పంపించేస్తున్నారు. ఇలాంటి వీటి గురించి మనం మాట్లాడాలి. అనవసరమైన వీటి గురించి మాట్లాడతాం. మంచి అనే దీని గురించి మనం ఎప్పటికీ మాట్లాడము. చెడు అనే దీని గురించి మాట్లాడతాం, కానీ మంచి అనే విషయం గురించి మనం ఎప్పటికీ మాట్లాడము. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది ఉన్నారండి. ఒక అఘోరి సనాతన ధర్మాన్ని కాపాడడం మానేసి ఏం చేస్తుందండి? నేను ఎప్పటి నుంచో ఈ విషయం అడగాలనుకుంటున్నాను. చాలామంది అడిగారు, చాలామంది సూటిగా అడిగారు. నేను ఒక ఛానల్కి పెద్ద ఫ్యాన్ అండి. ఆ ఛానల్ చాలా అంటే చాలా బాగా, నేను ఆ ఛానల్ రీసెంట్గా ఒక 1 month 2 months back అది చూశాను. నిజంగా ఛానల్, నేను ఆ ఛానల్ గురించి చెప్పాలంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఛానల్ నిజంగా చాలా గ్రేట్ అండి. చాలా బాగా వర్క్ చేస్తుంది ఆ ఛానల్. నిజంగా అలాంటి ఛానల్ ఉంటే అందరికీ మంచి జరుగుతుంది. నిజంగా ఆ ఛానల్ నాకు బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే చాలామందికి చెప్పాలి, కులం మతం ఇవన్నీ వేరు కాదు, అన్నీ ఒకటే. మనందరం ఎప్పటికైనా ఒకటే. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మనందరం ఒకటే. చెప్పాలంటే మనందరం ఎప్పటికైనా ఒకటే, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని చాలామంది గుడులు శివుడి మీద కాలేయడం, అమ్మవారిని తాండడం, ఇంకా చాలా జరుగుతున్నాయండి. నా నోటితో నేను చెప్పలేను. ఇలాంటివి చూసినప్పుడల్లా నా మైండ్ చాలా ఇబ్బంది అవుతుంది. దేవుళ్ళ మీద చాలామంది ఎందుకు పడుతున్నారో తెలియదు, ఇలాంటి వాళ్ళు ఎందుకు వదిలేస్తున్నారో తెలియట్లేదు. ఇప్పుడు పోలీసుని అంత దారుణంగా ఆ బ్యాడ్గా తిట్టాడు. తన అఘోరి అంట. అఘోరి మీద రెస్పెక్ట్ ఉంది, ఎజరాస్ మీద నాకు రెస్పెక్ట్ ఉంది, ఇంకా చాలా వరకు నాకు రెస్పెక్ట్ ఉంది, అమ్మాయిల మీద కూడా రెస్పెక్ట్ ఉంది. కానీ నా కొడుకు వల్ల నిజంగా నాకు వాళ్ళ మీద నిజంగా రెస్పెక్ట్ ఉంది. ఈ నా కొడుకు వల్ల, ఈ నా కొడుకు మీద నాకు అసలు రెస్పెక్ట్ లేదు. ఫస్ట్లో కొంతవరకు ఉండేది, ఇప్పుడు అస్సలు లేదు. అలాంటి నా కొడుకుల్ని తీసుకెళ్ళి ముక్క ముక్కలుగా ఎరుకంకులకి ఏరుగా వేసేయాలి. ఏదైనా తప్పుగా మాట్లాడంటే I'm sorry, కానీ నేను ఒకటి చెప్తున్నాను, ఇలాంటి దొంగ బాబాల్ని, దొంగ అఘోరీల్ని నమ్మినంత కాలం మనం అందరం మట్టిలో కలిసిపోతాం చివరికి. అది వేస్ట్. చెప్పాల్సింది ఏంటంటే నిజంగా ఉంటారండి, నిజంగా చాలామంది కొందరు ఉంటారు. అలా అని ఎవడు పడితే వాళ్ళు నమ్మకండి.
నమ్మి మోసపోకండి. నేను ఒకటి చెప్తున్నాను, ఈ అఘోరికి ఏ శిక్ష వేస్తే కరెక్టో మీరే చెప్పండి. ఈ అఘోరికి ఏ శిక్ష వేస్తే కరెక్ట్ అది మీరు చెప్పండి. తర్వాత ఇలాంటి వాళ్ళకి ఏ శిక్ష వేస్తే బెటర్, తర్వాత ఇలాంటి నా కొడుకులకి ఎలాగా బుద్ధి చెప్తే బెటర్ చెప్పండి. ఈ వీడియో చేయడానికి కారణం కూడా చాలా వరకు ఉంది. ఈ వీడియో చేయడానికి కారణం ఉంది. ఇలాంటి అఘోరీల్ని, దొంగ బాబాల్ని నమ్మినంతకాలం మనం బాగుపడమండి. చాలా వరకు మనం ఇలాంటివే నమ్ముతామండి. మంచి మాత్రం ఎప్పుడు మన చెవులోకి ఎక్కదు. ఇది మాత్రం నిజంగా చెప్పాలి ఈ విషయం. నిజంగా ఒక పక్క ఆడవాళ్ళు అక్కడ చంపేస్తున్నారు, ఒక పక్క చిన్న పిల్లల్ని అతి దారుణంగా చంపేస్తున్నారు. చిన్న పిల్లల్ని దారుణంగా చంపే వీడియో కూడా నా దగ్గర ఉంది. ఒకసారి ఆ వీడియో పెడితే నాకు స్ట్రైక్ పడిపోయింది. అందుకే ఆ వీడియో మళ్ళీ నేను అది మీకు చూపిస్తాను. కానీ అది చూపించే ముందు అది ఇక్కడ పెట్టను, మీకు అది చూపిస్తాను. అదొక ఛానల్లో పెడతాను, ఆ ఛానల్ నేమ్ కూడా మీకు చెప్తాను. అంత దారుణంగా, అది చాలా దారుణంగా చిన్నపిల్లల్ని ముక్కలు ముక్కలుగా కోసి, చిన్నపిల్లలు లేరు పెద్దవాళ్ళు లేరు, దారుణంగా చంపేస్తున్నారండి. ఇంకా మీకు చెప్పాల్సింది లాస్ట్ ఫైనల్ ఒకటే విషయం చెప్తున్నాను, ఇలాంటివి నమ్మకండి. కులం మతం అంతా ఒకటే, హిందూ ముస్లిం క్రిస్టియన్ అంతా ఒకటే, మనం అందరం ఎప్పటికైనా ఒకటే. అంతేగాని చిన్న చిన్న విషయాలకి ఎందుకండి, చిన్న చిన్న విషయాలకి దేవుళ్ళ మీద ఎందుకు పడుతున్నారండి? చాలామంది ఒకలేమో నా ఒంటి మీదకి అమ్మవారు వస్తుందని, ఇంకోరేమో అఘోరి నేనే అఘోరిని, ఇప్పుడు నేను గెటప్ వేసుకొని వెళ్తే నన్ను కూడా దేవుని చేస్తారేమో తెలియదు కదా. జనం ఈ మధ్య అలాగే ఉన్నారు. ఇందులో జనం తప్పు ఏం లేదు, నమ్మించి మోసం చేయడం వాళ్ళ తప్పు. జనం నమ్ముతున్నారు కదా అని, ఏది చెప్తే నమ్మేస్తారు కదా అని వీళ్ళు తప్పు. అదంతా వీళ్ళని ఎలా శిక్షించాలో జనానికి తెలుసు. చాలామంది జనాలకి ఏది చేయాలో, జనాలకి వాళ్ళు ఎక్కడ ఉంచాలో, అక్కడే ఉంచుతారు జనం. అది నాకు బాగా అర్థమైంది. నిజంగా ప్రతి ఒక్కరికి నిజంగా నమస్కారం, నిజంగా నాకు సెల్యూట్. ఇలాగే మీరు ఇలాగే మంచి గురించి మీరు ఆలోచించండి, చెడు అస్సలు రానివ్వకండి. ఇలాంటి వాళ్ళు అస్సలు నమ్మకండి. అంతే. ఈ వీడియో లాస్ట్, ఇంకో వీడియో చేస్తాను, బట్ చేస్తాను. ఇలాంటి వాళ్ళ గురించి మరి నేను అంతగా మాట్లాడడం నాకు ఇష్టం లేదు. పెద్ద పెద్ద వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఓకే, చాలామంది మాట్లాడిని ఈ వీడియో చాలా వరకు వెళ్ళకపోయినా షేర్ చేయండి. అంతే. Okay, bye.